నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రసాద్ అన్న కేసులో కీలక మలుపు తిరిగింది. అలాగే ఈ యొక్క హత్యలో పాల్గొన్న మొత్తం ముగ్గురినైతే పోలీసులు అరెస్టు చేశారు. ఆయన యొక్క భార్య మరియు ప్రసాదన్నను, అలాగే ఆయన యొక్క చిన్నాన్న కుమారుడు నవీన్ ఎవరైతే ఉన్నారో అతన్నైతే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఏ పాప కోసమైతే తల్లిదండ్రులు ఇంతకు తెగించి ఆ యొక్క వృద్ధుణ్ణి ఆంజనేయులు చంపారో ప్రస్తుతం ఆ యొక్క పాప అనాథగా మిగిలిపోయింది. అలాగే ఒక్కసారి ఆలోచించి ఉంటే కానీ ఇంతవరకు వచ్చేది కాదు. అలాగే ఈ మార్గం కాకుండా వేరే మార్గాల ద్వారా వెళ్ళి ఉంటే ఆ యొక్క వృద్ధుడికి తప్పకుండా శిక్ష పడేదని చెప్పేసి చాలా మంది నెటిజన్లు కామెంట్లు చేస్తూ ఉన్నారు. తండ్రిగా నువ్వు చేసింది కరెక్టే కానీ నీ యొక్క పాప గురించి కానీ కుటుంబం గురించి ఆలోచించకుండా ఇలా చేశావు. ఇప్పుడు మీరిద్దరూ జైలుకు వెళ్లారు, ఆ యొక్క పాప పరిస్థితి ఏమిటని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క పాప ఎక్కడ ఉందని చెప్పేసి ఎవరికీ తెలియదు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులైన ఆంజనేయ ప్రసాద్ మరియు చంద్రకళ గారికి మాత్రమే ఆ యొక్క పాప ఎక్కడ ఉందని తెలుసు. కాబట్టి ప్రస్తుతం ఏ ఒక్క పాప కోసం ఇంత ధైర్యం చేసి చేశారో ప్రస్తుతం ఆ యొక్క పాప అనాథగా మారిపోయింది. అలాగే ప్రస్తుతం ఆ పాప యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మనం చూసుకుంటే నోట్లో అలాగే ముక్కులో రక్తం వస్తూ ఉందని చెప్పేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా తెలపడం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న పాప ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం తల్లిదండ్రులు కూడా దూరం కావడంతో అయితే ఆ యొక్క పాప ఆరోగ్య పరిస్థితి కానీ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆందోళన అయితే ఉంది. ఏది ఏమైనా సరే ప్రసాద్ అన్న ఒక్కసారి ఆలోచించి ఉంటే బాగుండేది. ఆయన కువైట్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు అలాగే లాయర్లతోనో లేకపోతే పై స్థాయి ఉన్నతాధికారులతో కలిసి ఆ యొక్క వృద్ధుడిపైన కేసు నమోదు చేసి అతన్ని అరెస్టు చేసి జైలుకు పంపించి ఉంటే బాగుండేది. చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవడం వల్ల క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయంతో ప్రస్తుతం ఆ యొక్క పాప అనాథగా మారిపోయిందని చెప్పేసి చాలా మంది భారతీయులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే తండ్రిగా ప్రసాదన్న చేసింది న్యాయమే అని సమర్థిస్తూ ఉన్న భారతీయులు కూడా మరోపక్క పాప అనాథైపోయిందని చెప్పేసి ఆ పాప గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఇంత ధైర్యం చేసి ఆ యొక్క వృద్ధుని హతమార్చారని చెప్పేసి చాలా మంది అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ప్రసాదన్న మరియు ఆయన యొక్క భార్యను జైలుకు రిమాండ్కు పంపడం జరిగింది. కోర్టు ముందు హాజరుపరిస్తే కానీ విచారణ జరిగిన తర్వాత వాళ్లకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. జైలు శిక్ష పడితే కానీ ఆ యొక్క పాపను ఎవరు చూసుకుంటారో, అలాగే ఆ యొక్క పాప అనాథ అయిపోయిందని చెప్పేసి చాలా మంది భారతీయులు కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.